VKR TV VKR voice ఇదే నిజం. మళ్ళొక్క మంచి ముచ్చటెత్తుకొచ్చిన. అసలు బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా చెడగొట్టింది పాడి కౌశిక్ రెడ్డి. ఆ బుద్ధి ఉందా ఏందో నాకు అర్థం కాదు. మీరు ఏది అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మళ్ళీ హరీష్ రావు అన్న వీళ్ళంతా మళ్ళా వాని ఎన్నుకోండి, వానికి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. తెలంగాణకు వ్యతిరేకంగా రాళ్లతోని దాడి చేసినటువంటి పాడి కౌశిక్ రెడ్డి తర్వాత బ్లాక్మెయిల్ చేసి ఓటర్లను, నేను మీరు నా కోటేయకపోతే నా శవాన్ని చూస్తారని చెప్పేసి చెప్పి బ్లాక్మెయిల్ చేసి గెలిచినటువంటి పాడి కౌశిక్ రెడ్డి తర్వాత ఆడోళ్ళను కం కించపరిచే విధంగా గాజులు చీరలు ఇస్తాము కట్టుకోనరి అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలను అట్లా అనడము అదొక పెద్ద తప్పు, అదొక దుర్మార్గం. అట్లనే మళ్ళీ ఆంధ్రోడు బతకొచ్చినోడు అని చెప్పేసి అని చెప్పేసి ఇంకా పెద్ద తప్పు. ఎందుకంటే ఆ బతకొచ్చిన వాళ్ళతోనే మీ మొత్తం మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ దోస్తాన్ చేసింది, వాళ్ళతోనే బిజినెస్లు చేసింది, ఇప్పటికీ బిజినెస్లు చేస్తూ ఉన్నది. మరి వాళ్ళతో దోస్తాన్ చేస్తున్నటువంటి మీ బీఆర్ఎస్ని ఏమనాలా? మీరు దేనికి సంబంధించినటువంటి వాళ్ళు? ఎవరి దోస్తాన్తో మీరు బిజినెస్లు చేస్తూ ఉన్నారు? బుద్ధి జ్ఞానం లేని అవులగాడు పాడి కౌశిక్ రెడ్డి. అలాంటి మీరు ఎన్కేసుకొని పార్టీని నాశనం చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసుకుంటూ వస్తున్నారు తప్ప మీరు అసలు ముందట పడేటట్లు లేరు. బీఆర్ఎస్ ముందట పడే అవకాశాలు అయితే నాకైతే కనిపిస్తలేదు. ఎందుకంటే ఎవడో ఒకడు ఏదో ఒక రకంగా పార్టీని నాశనం చేసుకుంటూ వస్తున్నాడు. కేసీఆర్ కన్నా ఉండాలన్నా, హరీష్ రావు కన్నా ఉండాలన్నా, కనీసము అసలు ఏంది ఆ మాటలేంటి, మా మా వ్యవహారం ఏంటి?